నేను చదువుకుంది 7వ తరగతి. అది 1971వ సంవత్సరంలో 7వ తరగతి. ఇప్పుడు నాకు 71 సంవత్సరం. 71 సంవత్సరం. చంద్రబాబు నాయుడు గారి కంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు చిన్నోడిని. నా ఆరోగ్య పరిస్థితులు ఏంటో, నేను ఏ స్థితిలో నడుచుకోవాలో, ఏ స్థితిలో ఉండాలో నాకు తెలుసు. ఆయన పరిస్థితికి ఆయన అధికమైన ప్రజల కోసం అధికమైన శ్రమతో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం ఆయన అనేకమైనటువంటి శ్రమలను అనుభవించారు.
ఆంధ్రయ్య కాసేపంట కూర్చుంటావా? సీను కేకేస్తున్నాడు.
మంగళగిరిలో
మంగళగిరిలో లోకేష్ బాబు గెలుపు ఖాయం.
ఎందుకు గెలవాలని?
మంగళగిరిలో లోకేష్ బాబు అన్ని రంగాల్లో ముందున్నాడు. అన్ని రంగాలు ఇప్పుడు నడుస్తున్నట్టు ప్రభుత్వం లెక్కల్లో అన్ని రంగాల్లో ముందున్నటువంటి వాడు లోకేష్ బాబు. అన్నా క్యాంటీన్లు మూతేశారు, లోకేష్ బాబు అన్నా క్యాంటీన్లు నడిపిస్తున్నాడు. ఆరోగ్యాన్ని గురించి హెల్త్ బులెటిన్ విడుదల చేసి హెల్త్ కోసం గ్రామ గ్రామాలు తిరిగి హెల్త్ని అందిస్తున్నాడు. చిరు వ్యాపారులకు బళ్ళు, మరి వికలాంగులకు ట్రైసైకిళ్ళు అనేకమైనటువంటివి ఇచ్చి ఆయన ఏ అధికారంలో లేకుండానే ఇన్ని చేస్తున్నాడు. ఆయనకి అయిపోతే ఓటు ఎవరికేస్తాం అనేటటువంటి విధానంలో నియోజకవర్గ ప్రజలందరూ ఉన్నారు కనుక లోకేష్ బాబు గెలుపు ఖాయమని ఖచ్చితంగా నేను చెప్తున్నా.
ట్రై సైకిళ్ళు, తోపుడు బండ్లు ఇవన్నీ ఇస్తే గెలుస్తారా?
అది కాదు, మనిషిలో విజన్ ఉంది. తండ్రి ఏ విధంగా అయితే రాష్ట్రం కోసం కష్టపడి అహర్నిశలు అభివృద్ధి పదంలో నడిపించాడో, కుమారుడు కూడా అదే పదంలో అదే విధంగా నడిపించగలుగుతాడనేటువంటి ఒక నమ్మకం ఉంది జనంలో.
ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు ఈసారి మంగళగిరిలో?
నానా మెజారిటీ అంటే 25,000 అవ్వచ్చు, 50,000 అవ్వచ్చు, 1,00,000 అవ్వచ్చు, గెలవటం మాత్రం ఖాయం, పక్కా.
పక్కా.
అది నాన్న.
Please like and subscribe Eagle Andhra.